నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా మండలం వానల్పాడ్ గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మైసూర్ పేరిట కొత్త విధానాన్ని మిల్లర్లు అమలు చేస్తూ వడ్ల బస్తా తూగునప్పుడు 7 నుండి 7.5 కిలోల మేరకు తక్కువగా తూకం వేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రైతులకు నష్టాన్ని కలిగించే ఈ చర్యలను వెంటనే ఆపాలని ముధోల్ నియోజకవర్గం ఉద్యమ నాయకుడు, టీఆర్ఎస్ సామాన్య కార్యకర్త విలాస్ గాదేవర్ డిమాండ్ చేశారు.
నిన్న ఇప్పుడు వర్షం అవు పెట్ట ఆపే పెట్టలేమా మనం?
ఈ సెంటర్లో పోయినా.
లారీలు కూడా తొందరగా కలుగుతలేదు సార్. ఇప్పుడు జోకి కూడా 4 రోజులు ఆయా.
అవును, కానీ ఇప్పుడు వాళ్ళు కష్టార్జితం 4 నెలలు 3 నెలలు కష్టపడి చేసిన తర్వాత ఇది అనుకోకుండా ఇప్పుడు వర్షం పడి ఉంటే వీళ్ళ పరిస్థితి సర్వనాశనం అయిపోతుంది.
సురేష్ అన్న, నువ్వు కనిపిస్తలేవు.
అందులో మీ తప్పు ఉందని సంగతి కాదు. ఇప్పుడు రైస్ మిల్లర్లకి భయం లేకుండా పోయింది కదా. ఇప్పుడు మీరు ఏదో చేస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు, కానీ ఇప్పుడు రైస్ మిల్లర్లకి భయం అనేది లేదు గవర్నమెంట్ది. ఇప్పుడు రైస్ మిల్లర్కు భయం ఉండి ఉంటే ఇది ఫార్మర్కి వాళ్ళు అసలు ఇబ్బంది పెట్టకపోతుంది కదా. మీరు ఇప్పుడు మీ ప్రాబ్లం కాదు. మీరు ఏమన్నా ఇప్పుడు మీరు వెయిట్ చేసేటప్పుడు ఏదైనా రెండు అది కాదు కదా. రైస్ మిల్లర్లకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గవర్నమెంట్ మీద అసలు భయము అనేది లేదు, రైతు మీద ప్రేమ లేదు వాళ్ళకి. వాళ్ళు వాళ్ళ కడుపులు నింపుకోవడానికి తప్ప, వాళ్ళు ఒక చిన్న వ్యక్తి కూడా కోట్ల రూపాయలు కమాయించేసుకొని పక్కకు జరగడము, దబాయించుకొని పెట్టుకోవడం తప్ప రైతుకు చేసింది కూడా ఏం లేదు. అది రైతులకి ఇప్పుడు రైస్ మిల్లర్లతో ప్రాబ్లం వచ్చి పడుతున్నది. రైస్ మిల్లర్లకి అసలు ప్రభుత్వం మీద ప్రేమ లేదు, భయం లేదు వాళ్ళకి. ఎట్లా పడితే అట్లా రైతులకు లొటాయించుకోవడం తప్ప వేరేదేం లేదు.
ఒక క్వింటాల్కు 7 కిలోలు అంటే సార్, రైతు అది పండించి ఏం లాభం? ఆ పందుల కోసం కావాలి కాసి మేము పాములల్లా తిరిగి అన్ని కష్టపడి ఒక క్వింటాల్కు 7 కిలోలు పోతున్నాయంటే రైస్ మిల్లులు అది కూడా బాగా తప్పే కాదు.
వానల్పాడు గ్రామంలో ఈరోజు వరి కల్లానికి సందర్శించినప్పుడు వానల్పాడు గ్రామమే కాదు, మొత్తం తెలంగాణలో కూడా ఇదే పద్ధతి జరుగుతుందని చెప్పేసి ఫార్మర్స్ ఆందోళన చెందుతున్నారు. క్వింటాల్కి 7.5 కిలోలు ఏదైతే కట్ చేస్తున్నారో రైస్ మిల్లర్లు మరియు ప్రభుత్వం కుమ్మక్కై ఏదైతే రైతులను మోసగించి ఇప్పటి వరకు నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, ఇప్పుడు ప్రభుత్వము ఏదైతే ఉన్నదో ఈ రైతుల దగ్గర నుంచి వాళ్ళ పొట్టగొట్టి లారీలు పెట్టకుండా, హమాలోళ్ళు లేకుండా రోజు ఈ కళ్ళం దగ్గర నుంచి ఒక లారీ రెండు లారీలు బయలుదేరితే ఇవన్నీ కళ్ళాలు ఎప్పుడు బయలుదేరాలా? ఈ రోజు వర్షం పడేది ఉండే, వర్షం పడకపోవడం వల్ల రైతులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ రైతులు ఒకవేళ వర్షం పడి ఉంటే ఈ మొత్తము నీళ్ళలో కొట్టుకుపోయేది.
ఎప్పటి నుంచో వీళ్ళు దగ్గర దగ్గర ఒక 10-12 రోజుల నుంచి కల్లాలకు ఎండబెడుతూనే ఉన్నారు. దాని తర్వాత కూడా మైచర్ అని చెప్పి 7.5 కిలోలు కట్ చేయడము, రైతు పుట్టగొట్టడము. ఈ రైతు పుట్టగొట్టడం వల్ల రేవంత్ రెడ్డికి వచ్చేది కూడా ఏం లేదు. ఆయన ఖజానా మొత్తం ఖాళీ చేసి ఎక్కడ పడితే అక్కడ రైతుల గురించి పట్టించుకోకపోతే వచ్చే ఎలక్షన్లలో మీకు ఎవరు కూడా ఊర్లో తిరగనీయరు. రైతే రాజ్యం అన్నాము, రైతు ఉంటేనే మనమందరం ఉన్నాము. రైతుని మనము నెగ్లిజెన్సీ చేయడం వల్ల ఏమీ వచ్చేది లేదు. మనం ప్రతిరోజు పొద్దున లేవంగానే మనం ఏదో దేవుళ్ళ దగ్గర పోయి, గుళ్ళ దగ్గర పోయి మనం పలకరియడం కంటే ఈ రైతులకి ఎందుకు వస్తలేవు, లారీలు ఎందుకు పోతలేవు, ఎందుకు హమాలులు లేరు, దాని మీద ఇక్కడ ఉన్న గవర్నమెంట్లో ఉన్న ఏదైతే గవర్నమెంట్లో ఉన్న ఆలోచన మానుకోవాలని చెప్పేసి ముదోల్ తాలూకా నుంచి మేము వాళ్ళకి కోరడం జరుగుతున్నది. ఏదైతే రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నుంచి రేపటి వరకు ఈ కల్లాలు మొత్తం చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా రైస్ మిల్కి పంపే విధంగా ఐకేపీ వాళ్ళు కూడా ఇక్కడ కష్టపడుతున్నారు. కానీ కాకపోతే వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి వాళ్ళ హమాలకు ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి? మా సర్కార్లో ఏదైతే కేసీఆర్ సర్కార్లో మొన్న శీర్షికలు వచ్చింది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరికీ యాదొస్తున్నది, ఫార్మర్లు అందరూ కేసీఆర్ జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఇన్ని రోజులు ఉండకపోతుండే, వచ్చినాయి అన్న తర్వాత రైతు మార్కెట్లో ఉండకూడదు, రైతు ఏదో చెట్టు కింద ఉండకూడదు, ఎండలో ఎండుకుంటా వానలు నానుకుంటా రైతులు అయితే కష్టపడుతున్నారో వాళ్ళు ఇవన్నీ ఇవ్వాలంటే ఈ రోజు ఇంకో 2 రోజులు 3 రోజులు ఇక్కడ ఉండి వర్షం పడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? అగమ్య గోచరంగా రైతు పరిస్థితి ఉన్నది. పాలకులు కూడా ఏం చేస్తున్నారు? వట్టిగా చేస్తూ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న మన ముదోల్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న లీడర్లు కూడా మరి ఐకేపీ వాళ్ళకు చెప్పి వాళ్ళు గుళ్ళకు తిరగడం తప్ప, దేవుళ్లకు మొక్కడం తప్ప, మేము ముదోల్ తాలూకాలో ఒక 300 గుళ్ళు మా హయాంలో కట్టినాము, అక్కడ పోయి దర్శించడం. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.